అమెరికా రషియా నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం అయితే ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ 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 గురు కరుణామయ్య గారు వారు ఎన్నో సంవత్సరాల నుంచి ఎంతో మందికి శ్రీ విద్య ఉపాసన గురించి గాని శిక్షణ గురించి గానీ చాలా మందికి సలహాల రూపంలో వారి మంచి మాటల రూపంలో మంచి మంచి విషయాలు తెలియజేస్తూనే ఉన్నారు వారితో మాట్లాడి ఇప్పుడు మనం కూడా మరిన్ని విషయాలు తెలుసుకుందాం మనకు నా సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేసుకునే ప్రయత్నం చేద్దాం నమస్కారం గురువు గారు బాగున్నాను ఎప్పుడు చక్కగానే ఉంటారు నవ్వుతూ గురుగారు క్వశ్చన్ ఏంటంటే మనం ఇంతకుముందు కూడా చాలాసార్లు మాట్లాడుకున్నాం కానీ చాలామంది చాలా రకాలుగా ప్రస్తుతం చెప్తున్నారు మళ్ళీ ఒకసారి ఇంకా డీటెయిల్గా తెలుసుకోవాలనిపించింది బ్రహ్మ ముహూర్తం అయితే బ్రహ్మ ముహూర్తంకి చాలా విశిష్టత ఉంది అని చెప్పి ఏంటి ఆ విశిష్టత మళ్ళీ ఆ సమయంలో మనం చేయాల్సిన పనులు కొన్ని ఉన్నాయి చేయకూడని పనులు కొన్ని ఉన్నాయి అని చెప్పి అంటుంటారు అసలు ఏంటి ఆ పనులు బ్రహ్మ ముహూర్తం అనేది సూర్యోదయానికి ముందర ఆ లెక్కలేవో కొంతమంది అరగంట అంటారు కొంతమంది ముప్పై అంటారు మూడున్నర గంటలు అంటారు అది ఏదేమని సూర్యోదయానికి ముందర ఎందుకంటే కాలాన్ని బట్టి మనం చెప్పాలి ఇప్పుడు ఐటీ ఫీల్డ్ బిజీ బిజీగా ఉంటారు రాత్రి యుఎస్ కాల్స్ అటెండ్ అవుతారు వాడు నేను మూడున్నరకు లెమ్మంటే ఏం చేస్తారు చేత మధ్య మార్గంగా చెప్పుకోవాలంటే సూర్యోదయానికి ముందర ఓ అరగంట ముందర అనుకోండి ఆ టైములో బ్రహ్మ ముహూర్తం అంటే బ్రహ్మకే సృష్టికర్త బ్రహ్మకే ఆయన ఒక మంచి ముహూర్తంలా తీసుకున్న అంటే ఎంత శక్తివంతంగా ఉంటుంది బ్రహ్మ ఏం చేస్తాడు సృష్టి చేస్తాడు అంటే మనలో సృజనాత్మక శక్తి ఎక్కువ రావడానికి మన లైఫ్ చూడండి పొద్దున లేవగానే కడిగిన మొహాన్నే కడగడం తాగిన కాఫీ తాగడం కట్టిన చేయాలి కట్టడం అదే స్టూడియోకి రావడం అదే వీడియోస్ ఒంగోడి రొటీన్ లైవ్ రొటీన్ అయిపోయింది ఒక సృజనాత్మక శక్తి అన్నది ఇది నేను కొత్తగా నేను ఇవాళ చేసే నన్ను తృప్తిపడి అనేది వెనక్కి తిరిగి చూసుకుంటే ఎప్పుడూ కానీ కథలు మనకి కొన్ని సందర్భాల్లో ఏదో వింత జరిగినట్టు ఇందులో వెనక్కి తిరిగి చూసుకుంటే మన జీవితాలని మీకు పెళ్ళైందో లేదో తెలియదాకా పెళ్ళయి అయితే మీ జీవితంలో భర్త పిల్లలు స్టూడియో ఐ డ్రీమ్స్ ఇవే ఉంటాయి తప్పితే విజిత అన్నమ్మాయి మీ బొమ్మరిల్లో సిద్ధార్థ చెప్తాడు నేను వెనక్కి తిరిగి చూస్తుంటే నువ్వే ఉన్నావు నా అన్న అంటాడు అంతే అవును ఇది వెనక్కి తిరిగి చూసి నేను ఉండను నా పిల్లలు నా భర్త నా భార్య నా వర్క్ అని అదే సృజనాత్మక శక్తి మాట్లాడుతుంది అసలు నేనే లేను అలాంటి వాడికి ఒక సృజనాత్మక శక్తిని కలిగించడానికి అనువైనటువంటి సమయం ఎందుకన్నారు యోగపరంగా చూస్తే సూర్యుడి యొక్క కిరణాలు తెల్ల కిరణాలు భూమిని తాగినప్పుడు మాయా శక్తి వస్తుందని అంటారు ఎర్ర కిరణాల వరకు పర్వాలేదు అంటే ఎరుపెక్కిన అరుణోదయం అంటారు చూడండి అప్పుడు పర్వాలేదు తెల్లబడి తెల్లబడింది అనుకోండి మాయా వస్తుంది మీరు గమనిస్తే సూర్యోదయానికి ముందరే ఒక అరగంట ముందు ఇవ్వండి మీకు ఏమీ ఇది అబ్బా అలా అనుకోండి లేదా బయటికి వెళ్ళి అలా అనిపిస్తుంది అదే సూర్యుడు తెల్లబడినా అమ్మో పని మనిషి ఇంకా రాలేదు అయిపోయింది లేట్ైపోయింది అయిపోయింది ఎందుకు వస్తుంది తెల్లబడేటప్పటికి మనకు మాయ అంటే ప్రాపంచికంలో పడిపోతాం మాయ అంటే ఏమండి ప్రాపంచికంలో పడతాం ఇంకా వేరేది ఏది తోచదు అంచేత నేను అసలు చెయ్యాల్సిన పని ఏదో ఒకటి ఉంది నేనైనా మీరైనా భూమికి వచ్చాక ఇది కాదు అది నాకు గుర్తు చేసే సమయమే బ్రహ్మముహూర్తం నేనెవరిని నేను ఎందుకోసం వచ్చాను నేను కొత్తగా ఈ ప్రపంచానికి ఏం తేగలను ఓషో అని ఒక ఆయన ఉన్నారు పేరు విన్నారా పూణే ఆయన చెడ్డ పేరు ఉందనుకోండి బట్ గొప్ప ఫిలాసఫర్ ఆయన పుస్తకాల్లో ఓషో విజిటెడ్ దిస్ ప్లానెట్ బిట్వీన్ దిస్ అండ్ దిస్ ఇయర్ అంటుంది పుట్టేడు చచ్చిపోయారు అని ఉండదు సో మనం విజిటర్స్ అనమాట త్రీలో వచ్చాం ప్లానెట్ కి వెళ్ళిపోయేది ఇంకా ఆయన టికెట్ రాజస్తాయి కానీ నాకు మనకు కనబడదు అయ్యరు అదృష్టం ఇప్పుడు సో ఈ టైమ్లో నేనేం చెయ్యాలి అని నాకు తోచాలంటే బ్రహ్మ ముహూర్తమే ఆ బ్రహ్మ ముహూర్తంలో మొట్టమొదట మా శ్రీ చెప్పాలంటే మంచం మీదే కూర్చుని ఉత్తరం కేసు తిరిగి జపం చేయమంటాం నేను మా మాడ్యూల్ వన్ బేసిక్ క్లాస్లో చెప్పినప్పుడు చాలా మంది అది పడకూడదు జపం ఏమిటి సో వాళ్ళందరికీ ఒక ఎగ్జాంపుల్ విజిత గారు మహాభక్తురాలు పడుకుని ఉంటారు మహాలక్ష్మి వస్తుంది అమ్మా విజిత లేమ్మా నేనే మహాలక్ష్మిని నేను అనుగ్రహించడానికి వచ్చానంటే మీరు వెంటనే కాళ్ళు పెట్టుకుని లక్ష్మీ క్షీర సంరాధన అంటారా ఎక్స్క్యూజ్ మేడం నేను బ్రష్ చేసుకుని వస్తానంటారు చెప్పలేదు లేదు వెంటనే మనం అమ్మవారి అయ్యో బ్రష్ చేయకుండా అయినా శ్లోకాలు చెప్తున్నారు సాక్షాత్తు అమ్మవారి వచ్చింది అదే అదే ఏంటంటే నేను మీద నుండి కిందకి దిగారంటే ఈ కాలు పెట్టగానే నేను ఎవరినైతే భూదేవిని అంటున్నానో ఆ భూదేవిని తంతున్నాను అవును అందుకే ఒక శ్లోకం చెప్పుకుంటాం ఓమోస్కరిత పాదానం ముమిరే అవలంబనం త్వయి జాతాపరాధనం మమ్మ తెలిసే తంతున్నానమ్మా ఏం చేయను ఇంకేంద లేకపోతే నా సంసారానికి నేను చేయలేను త్వయ్యి జాతాపరాధనం త్వరమే తస్మాత్ కారుణ్య భావైన రక్ష మహేశ్వరి అని లెంపలేసుకుని దిగుతాం అంచేత సిల్ స్టేట్ పాపరహిత స్థితి ఏమైనా ఉందంటే అది మంచం మీద ఆ మంచం మీద జపం చేసుకుంటే వద్దు మననా త్రాయితీ మంత్ర గురువు ద్వారా ఏదైనా చెప్ప మంత్రాలు వచ్చి ఉంటే ఆ మంత్రాలన్నీ మన అసలు బ్రహ్మ ముహూర్తంలో నిశ్శబ్ద ధ్యానం అనేది చాలా మంచిది గోల గోలగోళ లేస్తే గోలే కదమ్మా బయట గోల లోపల గోల అంతే నిశ్శబ్ద ధ్యానం అంటే కళ్ళు తెరుచుకుని ఎలా ఉండాలి మూసుకుంటే మనం ఊహకలేదు మళ్ళీ అమ్మవారు కనబడింది మెరుపు తీగలు కనబడ్డాయి అదిరిపోయింది డామ్ డామ్ చెప్దా ఇవన్నీ వస్తాయి మళ్ళీ ఊహలే మనీ నిశ్శబ్దంగా ఇలా నాకు ఇవ్వబడిన సంసారం నాకు ఇవ్వబడిన ఇల్లు ఇవన్నీ అక్కడ గోడకి రంగులు వెలిసిపోయి ఉంటాయి అది చూడగానేంటి రంగులు వేయించాలి అనుకుంటాం అవన్నీ దాటాలి ఇలా చూడాలి ఒక లోపలికి వచ్చేస్తుంటాయి డిస్టర్బెన్స్ కాదు ఎలా చూడాలి అంటే నా మనస్సుని అదుపులో పెట్టుకోవడానికి అనువైనటువంటిది నిశ్శబ్ద ధ్యానం సో బ్రహ్మ ముహూర్తంలో మొట్టమొదటి నిశ్శబ్ద ధ్యానం కానీ ఆలోచనల్ని మనం కంట్రోల్ చేయలేం కదా నిశ్శబ్దంగా ఉండాలన్నా కూడా వచ్చేస్తూనే ఉంటాయి చేయలేం కానీ రోడ్డు మీద హైవే మీద వెళ్తుంటే కార్లు ఎలా వెళ్తే ప్రతి కార్ నెంబరు నోట్ చేసుకోరు కదా చేసుకోండి ఇచ్చాడు అవును అలాగే ఆలోచనలు వెళ్ళిపోతుంటే మీరు ఎందుకు పట్టుకోవాలి నేను ధ్యానంలో ఉన్నప్పుడు ఆలోచన వెళ్లేవ్వండి మీరు సమంత గురించి ఆలోచిస్తారో మొమైత గాను గురించి ఆలోచిస్తారు సో ఏది మీ ఇష్టం అది అంతే అది సమంత ఇవి మొమైత గాను ఇవి మహేష్ బాబు అని గుర్తిస్తేనే నేను మళ్ళీ పడుతున్నా అంటే మెడిటేషన్కి భంగం లేకపోతున్నాం అక్కడ వాళ్ళు మంచి వరే మనం మళ్ళీ మెడిటేషన్ మెడిటేషన్కి భంగమైంది అందుచేత ఏం చేయాలి వాళ్ళందరూ వస్తుంటే వాళ్ళు కూడా దేవతా స్వరూపాలే అయిపోయింది అంటే నన్ను చేస్తుంది ఆ ఒక్క ఆట ఆడిస్తుంది అమ్మవారు నేను ఇలా అమ్మ నేను ధ్యానం చేయాలంటే అప్పుడే వస్తాయి అంటావు ఉలికి పడతావా అని చెప్పేసి పాటలు వస్తాయి మనకి అది దాటాలి అంటే దాన్ని ఆపేయాలి అనుకోవడం మహా ఇది ఆపాలంటే కోమాకి వెళ్ళాలి అంతే కదా అప్పుడు కానీ ఆగదు అది వద్దు మనకి అలా చూస్తూ ఏ ఆలోచన ఇస్తా సరే ఎంజాయ్ చేస్తూ అలా ఉంది ఇది నిశ్శబ్ద ధ్యానం దీని తర్వాత గురువు మంత్రం ఇస్తే ఆ మంత్రాన్ని మీరు చేయాలి లేదు అంటే ఓం నమో నారాయణాయ విష్ణుమూర్తి మనకి పార్టీలు ఉంటాయి కదా కాంగ్రెస్ బీజేపీ విష్ణుమూర్తి పార్టీ అయితే ఓం నమో నారాయణాయ శివుడు గారి పార్టీ అయితే ఓం నమ శివాయ ఏం చేస్తాం తప్పదు ఎవరికి ఇష్టం వచ్చిన పార్టీ వాళ్ళ లీడర్ పేరు వాళ్ళు చెప్పుకుంటారు రాజకీయాలు మనకి పోయే వాళ్ళ అత్తగారులు మామగారులు వాళ్ళ కొడుకు వీళ్ళు వీడు మేనళ్ళు వాళ్ళు మనకేదైతే ఓ జీవితం ఉందో దేవుళ్ళకి అంటకట్టేసి మనం ఆనందపడిపోతూ ఉంటాం సో ఎవరికి ఆనందం కలిగించే మంత్రాన్ని లేదా ఓం హ్రీం హౌం నమ శివాయ అని ఉంది ఆ మంత్రమైనా చెప్పుకోవాలి చెప్పుకుంటే ఆ సమయంలో నమ్మకం మన మతం అంటే ఏంటి నమ్మకం మతం అంటేనే నమ్మకం మన నమ్మకం ఏంటంటే దేవతలందరూ కూడా ఉత్తర దిశగా బయలుదేరుతూ ఆ సమయంలో ఏ జీవులు లేచి కూర్చుని ఎపం చేస్తున్నారో భగవద్ ధ్యానం చేస్తున్నారో వాళ్ళని ఆశీర్వదిస్తారు అంటే వాళ్ళకి రూపాలు ఉన్నాయో పైన అక్షతలు పడ్డాయో అవన్నీ మనకు అనవసరం నాస్తికులు చెప్తారా అయితే లక్షత్రాలు పడ్డాయా నా మీద అది వేళాకోళం చేస్తారు అదేమిటంటే వాళ్ళ భాషలు చెప్పాలన్నా కూడా ఆ టైములో ఒక నేచర్లో ఒక రకమైన ఎనర్జీ ఉంటుంది ఆ ఎనర్జీ మనల్ని ఉత్తేజపరుస్తూ ఉంటుంది దైవికంగా ఆ ఉత్తేజం మనకి మంచిది అంటే డెబ్బై రెండు వేల నాడులు ఉత్తేజమై ఒక రకమైన రిలాక్సేషన్ పొందుతాం మరి ఇప్పుడు ఇంత ప్రత్యేకత ఉన్న ఈ సమయంలో మనం అంత శక్తివంతమైన సమయంలో మనం అంతే విధంగా మంచి పనులు కనుక చేస్తే ఆ శక్తి ఇంకా ఎక్కువ మనకి లభించే అవకాశం ఉంటుంది కదా గురుగారు మరి ఎలాంటి పనులు చేయాలి అప్పుడు అప్పుడు మనం జపం చేయాలి జపం జపం చేసుకోవాలి లేదా గ్రంథ పఠనం మంచి గ్రంథం ఏదైనా తీసుకొని మరి అప్పుడు ఆడుకుని గ్రంథ పఠనం చేసుకోవచ్చు మా గురువు గారు ఏం చేసేవారు పొద్దునే లేచి ఆయన చూడండి తెలివైన వారు చేసే పని పొద్దున్నే లేచి ఆ టైంలో కంప్యూటర్ ముందు కూర్చుని అలా తనకి ఏం తోస్తే అదంతా అమ్మవారి గురించి టైప్ చేసేవారు ఆయన తాపత్రయం ఎంత దైవీపం ఆయన కట్టారు ఆయన తాపత్రయం అంతా జగత్తుకి ఇవన్నీ విషయాలు తెలిసి బాగుపడాలి అని అయిపోయి సూర్యుడి పైకి వచ్చేసే కన్నా పడుకుంటే మళ్ళీ ఎనిమిది గంటలు మరి లేచిపోవడం ఆపుకోవద్దు కదా రెండున్నర మూడుకి లేచిపోయేవారు ఆ టైంలో హాగా జపం చేసుకునేవారు గ్రంథపఠనం బోల్డ్ పుస్తకాలు చదివేవారు సూర్యుడై ఒక ఆరున్నర అయిపోయినా కొంచెం ఒక గునుగు తీసి ఏడున్నర అపరాధారు సో ఆ గ్రంథపఠనం ఈ జపం ఈ రెండు చేయడం లేదా నిశ్శబ్దం మూడు అది చేస్తే మంచిది ఇకపోతే మా పీఠంలో ఆ టైంలోనే మొత్తం అన్ని అయిపోయాక పూజ కూడా చేస్తూ ఉంటాం రుద్రాభిషేకం చేస్తాం ప్రతినిత్యం ప్రతినిత్యం ఏకాదశ రుద్రాభిషేకం చేస్తాం సహస్ర జో లింగాలకి స్ఫటికలింగాలు ఉన్నాయి ఆ సహస్రలింగాలకి ఏకాదశ రుద్రాభిషేకం ప్రతిరోజు ఆ ముహూర్తంలో చేస్తాం అదే చెయ్యాలని లేదు ధ్యానంలో మూడు రకాలు ఉన్నాయి జపము పారాయణ అర్చన తర్పణ హోమం ఈ వీటిలో ఈ మూడు ఆ ముహూర్తంలో చేస్తే మంచిది జపం ఇందాక చెప్పాం పారాయణ ఏదో ఒక గ్రంథ పఠనం భగవద్గీత చదువుకోండి రామాయణం చదువుకోండి లలిత చదువుకోండి లేదా అర్చన అభిషేకం చేసుకోండి ఓ చిన్న పూజ చేసి అది స్నానం అది చేశాక ఓకే ఇచ్చే ఆ బ్రహ్మముహూర్తంలో చేస్తే ఇందాక చెప్పినట్లు దేవతల యొక్క శక్తి కూడా మనకి తోడై అనేక అనుభవాలు పొందుతాయి అంతేగాని బ్రహ్మముహూర్తంలో చేస్తే మీ కోరి కోరికలన్నీ తీరిపోతాయి అలా చెప్పుకోకూడదు అసలు లేని స్థితికి వస్తారు మన కోరిక తీరితేనే ఆనందపడతా ఉన్నందుకు ఇప్పుడు భోజనం చేస్తే ఒక శక్తి వస్తుంది ఈ మోడర్న్ లైఫ్ లో చిన్న క్యాప్సూల్ వేసుకుంటే అంతే శక్తి వస్తుందన్నారా లేదా సో అలాగా నేను ఏ స్థితికి వెళ్తే నాకు అసలు కోరికే లేకుండా మహాతృప్తిగా ఉంటాను అటువంటి స్థితి అదే సమయంలో నాకు ఈ యొక్క మా పవర్ ఆఫ్ మేనే స్టేషన్ అంటారు నేను అనుకున్నది అవడం ఇవన్నీ కూడా వస్తాయి అని యోగ మార్గంలో కొంతమంది సంగీత సాధన సంగీతం నేర్చుకుంటున్నారు అప్పుడు వాళ్ళు సంగీత సాధన చేయడానికి అనువైన సమయం కాబట్టి మీరు అనొచ్చు ఒకవాళ్ళు పడుకుంటే మీరు ఏకలెడతాయి అలాగని వేరే విషయం దానికి అనువుగా ఉంటే ప్రదేశం సంగీత సాధన ఆ రోజుల్లో ఆ టైంలో మొలలో నీళ్ళల్లో కూర్చుని సాధన చేయమని వారు శంకరాభరణం సినిమాలో కూడా చూస్తారు నీళ్ళల్లో కూర్చోబెట్టి సంగీత ఎందుకంటే ఆ టైంలో ఈ కంటం అలిసిపోదు కదండి రాత్రి అంతా ఒక ఏడు గంటలు రెస్ట్ తీసుకుంటారు బాగా రెస్ట్లో ఉంటుంది పొద్దున్న ఎప్పుడో మధ్యాహ్నం చేస్తానంటే అరిచెరి చేరిచి అరిచి అరిగిపోయి ఉంటుంది ఆ టైంలో కంఠం బాగుంటుంది నెంబర్ వన్ వాతావరణంలో నాకేమీ డిస్టర్బెన్స్ ఉండదు డ్రాప్ సైలెన్స్ ఎప్పుడైనా లేచి చూసారు పొద్దున్న ఇంకా విలేజ్ లో అప్పుడే కోయిల్ పూ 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 ఉంటాయి అసలు దురదృష్టవంతులు అన్ని పోగొట్టుకోవాళ్ళు బ్రహ్మహూర్తం లేవని ఏం అక్కర్లేదు అది పూజ ఇవన్నీ వదిలేండి కాయగా బయటకు వచ్చి అనండి ఒక్కసారి దాని ఏ కారు బయటికి రాదు పొల్యూషన్ ఉండదు అవునా కాదా సౌండ్ పొల్యూషన్ లేదు ఎయిర్ పొల్యూషన్ లేదు ఆ టైం లో మీరుంటే ఆరోగ్యం కూడా బాగుపడుతుంది దేవుడి మాట ఉంటుంది ముందు ఆరోగ్యం బాగుపడుతుంది ఫ్రెష్ ఎయిర్ దాని అప్పుడు యోగా చేసినా కూడా మంచిదే యోగాసనాలు వేస్తారు కొంతమంది నేను చిన్నప్పుడు వేసి వాడు ఇరవై ఇరవై అప్పుడే యోగాసనాలు వేసి వాడము దీర్ఘాసనం మహాసనం ధనురాసనం ఇవన్నీ అప్పుడు వేస్తే బాడీ బాగా ఫ్లెక్స్ ఫ్లెక్సిబుల్గా ఉంటుంది ఫ్రెష్గా ఉంటుంది కనుక ఫోకస్ బాగా ఉంటుంది అంచేత టూకిగా చెప్పాలంటే నువ్వు ఏ ఉపాసన చేయదలుచుకున్నావో గాన ఉపాసన గాని నృత్య ఉపాసన గాని పాండిత్య ఉపాసన గానీ దైవ ఉపాసన గానీ ఏ ఉపాసన యోగోపాసన గానీ చేస్తే ఆ టైములో మీరు ప్రాక్టీస్ చేస్తే చాలా మంచి అందుకే విద్యార్థులను కూడా పేరెంట్స్ లేపి చదువుకో పొద్దుగాల తెల్లారిజాము చదువుకుంటే బాగా గుర్తుంటుంది అనేవారు ఎందుకంటే చూడండి రాత్రంతా మేలుకుని చదవడం ఒకటి రాత్రి పెందరాడే పడుకుని పరీక్ష అప్పుడు పొద్దున్నే మూడున్నర నాలుగు గంటలు లేచి చదివితే చాలా బ్రహ్మాండంగా ఉంటుంది నా మా అమ్మగారు అలాగే లేపేవారు భావం కడిగి అనేది ఆ కూర్చుంటే ఫ్రెష్ గా ఉంటుంది అది మొదట మొరాయిస్తుంది ఊగే ఊగేవారు కదా ఇలా నిద్ర వచ్చి ఉంటుంది ఫస్ట్ ఫోర్ డేస్ ఉంటుంది మా నాన్నగారు అనివారు ఆ నాన్నగారు భయంతో ఇది అలవాటైపోయి వీడి ఇంతేరా వీడు పొద్దున్నే లేచి తీరుతారు చచ్చు మైండ్ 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 కు వెళ్తుంది ఆ సిగ్నల్ వెళ్ళి ఇంకా మూడున్నర నేను ఇప్పుడు కూడా మూడున్నర నాలుగల మెలకు వచ్చేస్తుంది నాకు ఆ చిన్నప్పుడు మేలకు వచ్చిందే నాకు ఇప్పుడు అలవాటు అంతే ఎందుకండి ఇక్కడ నుండి అమెరికా వెళ్తారా అవును అమెరికా వెళ్తే ఏంటి మనకి రాత్రి పడక చచ్చినట్టు మన పొగల్లో అక్కడ పడుకుంటున్నావా లేదా మన రాత్రిలో వాళ్ళు మేలుకునేవలే అంటే ఏంటి నాకు తెలియాలి నా చేతుల్లోనే ఉంది మైండ్ అదే మాస్టర్ పరమహంస యోగానంద రామకృష్ణ పరమహంస అంటే కాకుల్లా బతికి మనం ముందు హంసల్లా మారి తర్వాత పరమహంసలా మారాలి మైండ్ చెప్పినట్టే వెండం కాదు బానిసలు చూడండి ఒకసారి చెప్పినట్టున్నాను మీకు ఈ హైదరాబాద్ బెంగళూరు నగరాల్లో వాకింగ్కి తీసుకెళ్ళాలి కుక్క పిల్లలు ముందు దర్జాగా వస్తాడు వెనకాతలు కుక్క ఉంటుంది ఇలా పట్టుకుని వస్తాడు కొంచెంసేపు కుక్క ముందు ఉంటుంది వీడు వెనకాతలు వెళ్తాడు మనం అనుకోని అలా చెప్పారు మైండ్ ముందు నేను వెనకాల అది చెప్పినట్టు వెళ్తూ ఉంటాను ఆగితే అవుతున్నాను నేను అది వెళ్తే కవర్లో తీసి వేసుకుంటున్నాను ఏం కామో చెప్పండి వెళ్తాను సో అట్లాంటి లైఫ్ కాదు బ్రహ్మముహూర్తంలో లేస్తే ఆ మైండ్ మన కంట్రోల్లో ఉండి నేను ఒక మాస్టర్ అవుతాను నేను చెప్పినట్టు వినాల్సిందే ఇంద్రియాలు నేను అన్నం పెడితే తినాలి పెడితే ఏ వేళకి పెడితే ఆ వేళ తినాలి ముందు పరాయిస్తా న్యూజిలాండ్ లో ఉన్నప్పుడు పది రోజులు నేను ఉపవాసం ఉన్నాను అంటే దసరాల్లో ఉండి రోజు ఒక అంత వెరి పని లేండి అదొకటి తర్వాత చెప్తాను గ్లాసు రూపాయలు తాగేవాడు రోజు రోజు అంతే రాత్రి మొట్టమొదటి మూడు రోజులు మాత్రం చాలా బాధ ఇస్తుంది మా ముందే మా ఆవిడ మా పిల్లలు ఉంటే అది కలుగుంటే ఎందుకు అనవసరంగా అందరికీ అనౌన్స్ చేశాను ఉపవాసం అని సో అలా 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 తర్వాత నుండి ఒకటి గమనించాం నాలుగో రోజు అసలు అనిపలేదు అస్సలు ఇంకా దాని జోలికి వెళ్ళలేదు మైండ్ వీడింతే నాకేం పెట్టడు రాత్రి పది గంటలు ఓ గ్లాసు పాలే అని సెటిల్ అయిపోయింది అయిపోయి పదో రోజు అయిపోయాక పదకొండో రోజు అన్నం పెడితే నేను తినలేదండి ఇంతే ఇంత తింటే ఎక్కువ అలవాటైపోయింది అలవాటైపోయింది దాని తర్వాత నాకు వచ్చింది ఏంటంటే పుణ్యం డయాబెటిక్ షుగర్ వచ్చింది న్యూజిలాండ్ లోనే షుగర్ వచ్చింది అంటే బరీ అంత కటిక ఉపవాసం ఉండకూడదు ఏదో కాస్త తీసుకుంటే పర్వాలేదు కానీ మరి అందులో అక్కడ దేశం కాని దేశం అక్కడ వాతావరణం వేరు అటువంటిది అంచే బ్రహ్మ ముహూర్తంలో నేను గాని లేచి సాధన చేస్తే ఇప్పుడు చెప్పిన సాధన నా మైండ్ నా కంట్రోల్లో ఉంటుంది మెయిన్ అక్కడ అందుకే ఆకాశంలో చుక్కలు లెక్క పెట్టవచ్చు తివిరి ఇసుమున తైలింబు తీయవచ్చు అంటే ఎసగన పట్టుకుని ఇలా ఇలా పిండేసి నూనె వస్తుంది సాధ్యమైన గురువు గారు అదైనా సాధించవచ్చు అంత కష్టం రాజు ముందు దైవ స్తోత్రాలు చేసి వాడిని మెప్పించవచ్చు ఇది అదుపులో ఉంచుకోవడం మాత్రం సాధ్యం కాదు కరెక్ట్ అది అదుపులో ఉంచుకోవాలనే లేండి లేవాలి మరి చేయకూడని పనులు ఏమైనా ఉన్నాయా చేయకూడదు ఏంటి అప్పుడే ఇంకేమున్నాయండి నాకు నా యొక్క ప్రాపంచికానికి కానీ ఆధ్యాత్మిక గాని అడ్డొచ్చే పనులు నా దృష్టిలో పాపం అంటే అదే ఎవరు లిస్ట్ లేదు చేయకూడదు అప్పుడు వచ్చి నెట్ఫ్లిక్ తీసి నిన్ననే సినిమా వచ్చింది ఓటీటీలో అని ఆ సినిమాలు చూస్తూ ఉంటారు అటువంటి చేయకూడదు గట్టిగా మాట్లాడడం ఆ రోజు లేచిపోతారు కొంతమంది కానీ ఈ వంటింట్లోనూ అటు ఇటు తిరుగుతూ గట్టిగా కేకలేస్తారు అదేమవుతుందంటే వాతావరణంలో ఒక నిశ్శబ్ద వాతావరణంలో ఒక యోగం ఉంటుంది అది ఓంకారంతో సమానం అంటారు ఆ శబ్దం అన్ని శబ్దాలు ఓంకారంలో లేకపోతే ఓంకారం నిశ్శబ్దంలో లేకపోతే నిశ్శబ్దానికి అవతల అమ్మవారు ఉంది అంటారు ఇది సత్యం తెలుసుకుంటే అది తెలుసుకుని కేకలు అరుపులు లేకుండా ప్రాపంచికమైనటువంటి విషయాలు తక్కువ చేస్తే అంటే ఏమిటి కంప్యూటర్ మీద పని చేసుకోవడాలు అలాంటివన్నీ కాకుండా అదేంటి భుక్తి ఆ భుక్తులని పక్కన పెట్టాలి నాకు నేనుగా ఒక జీవిగా నేను ఉద్ధరింపబడడానికి ఏం చేయాలి ఇందాక చెప్పాను కదా అటువంటివి చేస్తే మంచిది నెంబర్ టూ ఇందాక చెప్పినప్పుడు కేకలు పెట్టడానికి కానీ గట్టిగా లాంటివి చేయకూడదు నెంబర్ త్రీ నేను లేచేసాను కదా అని కొంతమంది పక్క మీదే అటు ఇటు దొల్లుతూ ఉంటారు దిగరు దొల్లుతూ ఉంటారు ఇటువంటి బద్దకాన్ని ప్రేరేపించే ఎటువంటి పనులు మనం చేయకుండా ఉంటే మంచి బాగుంటుంది అయితే బ్రహ్మగారు యొక్క ముహూర్తంలో నేను ఆయనకి తగినట్లు నేను నా ఉండాలి సంతోషం గురువు గారు చాలా చక్కగా వివరించారు ధన్యవాదాలు